Hi friends, welcome to our channel. ఈరోజు కలపర్రు టు గుండుగోలను మధ్య నిర్మించిన ఆరు లైన్ల రహదారిని, నేషనల్ హైవే రహదారిని, నేషనల్ హైవే సిక్స్టీన్ను ప్రధాని మోడీ ఈరోజు విర్చువల్గా ప్రారంభించారు, జాతికి అంకితం చేశారు. రెండు వేల ఇరవైలో ప్రారంభించిన ఈ వర్క్స్ రెండు వేల ఇరవై మూడులో కంప్లీట్ అయినాయి. దాదాపుగా ఇరవై ఏడు పాయింట్ నాలుగు కిలోమీటర్ల దూరం దూరంతో ప్యాకేజ్ వన్ అంటే భారత్మాల ప్యాకేజ్ కార్యక్రమంలో భాగంగా, ప్రాజెక్టులో భాగంగా ఇది ప్యాకేజ్ వన్. దాదాపుగా ఇరవై ఏడు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర నాలుగు లైన్ల నాలుగు లైన్లుగా ఉన్న జాతీయ రహదారిని ఆరు లైన్లుగా విస్తరించి అభివృద్ధి చేశారు. ఈరోజు జాతికి అంకితం చేశారు. విర్చువల్గా ప్రధాని మోడీ ఈ జాతికి ఈరోజు దీన్ని అంకితం చేశారు. దాదాపుగా ఐదు వందల పైచిలుకు కోట్ల వ్యయంతో నియమించిన ఈ ఆరు లైన్ల జాతీయ రహదారి నేషనల్ హైవే సిక్స్టీన్, గతంలో నెంబర్ ఫైవ్గా పిలిచేవారు, దీన్ని సిక్స్టీన్గా దీన్ని మళ్ళీ మార్చారు. ఈ రహదారిని ఈ భారతమాల ప్రాజెక్టులో భాగంగా దీన్ని అభివృద్ధి చేశారు ఫ్రెండ్స్. అయితే విజయవాడ నుంచి అంటే చినకాకాని నుంచి గుండుగొలను వరకు దాదాపుగా నూట రెండు కిలోమీటర్ల దూరంతో దాదాపుగా మూడు వేల ఆరు వందల కోట్ల అంచనా వ్యయంతో ఈ నేషనల్ హైవే సిక్స్టీన్ని ఆరు నాలుగు లైన్ల ఉన్న రహదారిని ఆరు లైన్లుగా విస్తరించారు. మధ్యలో కృష్ణానది మీద రెండు వరుసల వంతెన, అలాగే పలు చోట్ల ఫ్లైఓవర్లు కూడా నిర్మించారు ఫ్రెండ్స్. మరి అందులో భాగంగానే రెండు వేల పదిహేడులో హనుమాన్ జంక్షన్ బైపాస్ను కూడా అధికారులు లాంఛనంగా ప్రారంభించారు. ఇప్పుడు గుండుగోలను, అదే కలపర్రు టు గుండుగోలను మధ్య ఏర్పాటు చేసిన, నిర్మించిన, అభివృద్ధి చేసిన ఈ జాతీయ రహదారిని ఈరోజు ప్రధాని మోదీ విర్చువల్గా ప్రారంభించి జాతికి అంకితం చేశారు అంకితం చేశారు ఫ్రెండ్స్. మరి నేషనల్ హైవే అధికారులు చాలా కాలంగా ఈ రహదారుల అభివృద్ధి పనుల మీద కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చాలా శ్రద్ధ పెట్టి పనిచేస్తున్నారు friends. Thank you for watching. Please subscribe channel. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye. జై హింద్.